హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Varahi Mata real estates Vijayawada properties. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చామండి మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న వెంచర్ అండి ఇది. సూరంపల్లి సూరంపల్లి ఏరియాలో ఉన్నటువంటి CRDA లేఔట్ అండి ఇది. ఇక్కడ మీకు వాటర్ ట్యాంక్ గమనించవచ్చు మీరు. ఇక్కడ వాటర్ ట్యాంకు, ఇందులోనే ఈ సైట్ అంతా కూడా పార్క్ అండి అది. చక్కగా రోడ్లు ఫార్టీ ఫీట్ రోడ్ ఇచ్చారు. ఇందులో కార్నర్ బిట్లు ఉన్నాయండి. నూట యాభై గజాల నుంచి రెండు వందల యాభై గజాల వరకు కూడా కార్నర్ బిట్లు ఉన్నాయి. కావాల్సిన వారు సంప్రదించవచ్చు. ఇది గజం గజం కేవలం పదిహేను వేల రూపాయలు మాత్రమే. CRDA లేఅవుటు చాలా అంటే చాలా తక్కువ ధరకి వచ్చిందండి మనకి ఈ లేఅవుటు. ఇందులో కార్నర్ ముక్కలే ఉన్నాయి. గజం కేవలం పదిహేను వేల రూపాయలు కార్నర్ ముక్క, కార్నర్ బిట్లండి. ఈ వెంచర్లో కార్నర్ బిట్లు గజం పదిహేను వేల రూపాయలకి ఇస్తారండి. ఇది మీకు సూరంపల్లి ఏరియా అండి. సూరంపల్లి నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయే రూటు సూరంపల్లి నుంచి సూరంపల్లి, ముస్తాబాద, సావురుగూడెం అలా గన్నవరం వెళ్ళిపోద్దండి ఈ రోడ్డు. ఆ రోడ్డుకి ఆనుకునే ఉందండి ఈ వెంచరు. చాలా బాగుంది. ఈ చూడాలనుకున్న వారు, సైట్ని విజిట్ చేయాలనుకున్న వారు మా నెంబర్ని సంప్రదించండి. మా mobile number nine two nine one double zero nine one double zero. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.